అమ్మ చెప్పిన ఒక చిన్ని కథ. ఈరోజు కథ వంకరి చెట్టు. ఒక అడవిలో ఒక వంకర చెట్టు ఉండేది. దాని మొదలు కొమ్మలు వంకరగా ఉండి ఆ చెట్టు చూడ్డానికే వింతగా ఉండేది. దాని చెట్టు పక్కల ఉన్న చెట్లు పొడవుగా మంచి ఆకారంతో ఉండేవి. వాటిని చూసి ఆ వంకర చెట్టు, ఆహా, ఆ చెట్లన్నీ ఎంత బాగున్నాయో అని అనుకుంటూ, నేనెంత దురదృష్టవంతురాల్ని, నేనొక్కదాన్నే ఇలా వంకర టింకరగా వికారంగా ఉన్నాను అని బాధపడేది. ఒకరోజు అడవికి ఒక కట్టెలు కొట్టేవాడు వచ్చాడు. ఆ వంకర చెట్టు చూసి, ఈ చెట్టు కట్టెతో ఏ వస్తువు చేయడానికి వీలు కాదు, ఈ ఒక్క చెట్టుని వదిలేసి ఆ మిగిలిన పొడవైన చెట్లను, మంచి ఆకారంతో ఉన్న చెట్లను కొట్టేస్తాను అనుకుంటూ ఆ వంకర చెట్టును తప్ప మిగతా అన్ని చెట్లను కొట్టేశాడు. అప్పుడు ఆ చెట్టు, నేను నా ఆకారం చూసి బాధపడేదాన్ని, ఈ రోజు ఆ ఆకారమే నన్ను ఆ కట్టెలు కొట్టేవాడి నుండి కాపాడింది అని అనుకుని ఆ రోజు నుండి హాయిగా జీవించసాగింది. అందుకే మనం ఒకరిని చూసి ఎప్పుడూ పోల్చుకోకూడదు. ఇలాంటి మరిన్ని తీయటి అమ్మ చెప్పిన కథల కోసం subscribe my YouTube channel.